హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీ అయిన నువ్వులతో మనం లడ్డు ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం.
చీకట్లో కదా మాట్లాడేది, వెలుతురుగా రావాలి.
ఈ నువ్వుల లడ్డూల కోసం ఫస్ట్ అయితే నేను ఒక కప్పులో ఇలా నువ్వులు అనేవి తీసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకోండి. ప్యాన్లో హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఏవైతే నువ్వులు తీసుకున్నామో వాటిని వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని 4 to 5 minutes వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై అయినాయి అని ఎలా తెలుస్తుంది అంటే నార్మల్లీ వేసిన నువ్వులు కొంచెం కలర్ చేంజ్ అయితే వస్తాయి అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అలా వచ్చింది అంటే మనకి ఇవి ఫ్రై అయిపోయినట్టే. స్లో ఫ్లేమ్లో మనం తిప్పుకుంటూనే ఉండండి, లేకపోతే అంత మాడిపోతాయి. సో అలా తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. సేమ్ అదే ప్యాన్లోకి మనం సేమ్ నువ్వులు ఎంతైతే తీసుకున్నామో అదే కప్పుతో వేరుశనగలు కూడా అన్నీ తీసుకోవాలి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు వేరుశనగలు అయితే తీసుకోండి. ఇవి కూడా వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. వేరుశనగలు అనేవి కూడా మనకి కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నువ్వులు అనేది ఎంతో హెల్దీ అయిన రెసిపీ మనకి. సో ఇక్కడ అవి కూడా ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి మనం ముందుగా వేపుకున్న నువ్వులు వేసేసుకొని ఇందులోకి 2 యాలకులు కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత నాకైతే ఇలా రెడీ అయిపోయింది. ఇందులోకి మనం ఏవైతే వేపుకొని పెట్టుకున్నామో వేరుశనగలు వాటిని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసి దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. సో ఇలా మిక్సీ పట్టేసుకున్నాం, చూసారు కదా ఎంత మెత్తగా మిక్సీ అయిపోయిందో. ఇప్పుడు ఇందులోకి బెల్లం అనేది యాడ్ చేసుకోండి. సేమ్ మనం నువ్వులు ఏదైతే కొలుచుకున్నామో దాంతోనే ఒక కప్పు వరకు బెల్లం అనేది యాడ్ చేసేసుకొని దీన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పరకగా అవసరం లేదండి, మెత్తగా మిక్సీ పట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా అయిపోయింది కదా. సో చాలా మెత్తగా మిక్సీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మనం లడ్డూలు రెడీ చేసుకోవడమే. మీకు కావాలి అంటే నెయ్యి అనేది కూడా వేసుకోవచ్చు. నెయ్యి లేకపోయినా కూడా లడ్డూలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ ఎటువంటి నెయ్యి అనేది యాడ్ చేయలేదండి. మనకి లడ్డూకి ఎంత కావాలో అంతవరకు తీసుకొని ఈ విధంగా లడ్డూలు అయితే రెడీ చేసేసుకున్నాను. చాలా సాఫ్టీగా ఉన్నాయి నువ్వుల లడ్డు అనేది, ఎంతో హెల్దీ కూడా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోజుకొక నువ్వుల లడ్డు తింటే మనకి ఎంతో హెల్దీ అనమాట, అందుకోసమే. సో ఇక్కడ చూసారు కదా, ఎంతో ఈజీ ప్రిపరేషన్, మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. సో ఫైనల్గా నాకైతే లడ్డు అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. చాలా సాఫ్టీ టెక్స్చర్లో చాలా చాలా బాగుంటుంది. మనం బెల్లం వేసాం కాబట్టి బెల్లం, నువ్వులు, వేరుశనగలు ఇవన్నీ కూడా హెల్దీ అయిన రెసిపీస్ కాబట్టి మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఇక్కడైతే నాకు లడ్డు చూసారు కదా, అందులో ఉన్న ఆయిల్ అనేది, నువ్వుల్లో ఉన్న ఆయిల్ ఈ విధంగా మనకి రిలీజ్ అయ్యి లడ్డూలు అనేవి పర్ఫెక్ట్ షేప్లో అయితే వచ్చేస్తున్నాయి. సో ఫైనల్గా నాకైతే ఎంతో సాఫ్ట్ అయిన నువ్వుల లడ్డు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.